గణపతికి ఇష్టమైనటువంటి గరికి మొదలగు ఏకవింశతి పత్రములతో ఇరవై ఒక్క రకములైన ఏకవింశతి పత్రాలు, ఆ పత్రాలతోటి పూజ చేయాలి. అయ్యా అవన్నీ దగ్గర పెట్టుకోండి. గరికి అలాగే మాచి పత్రము అవన్నీ దగ్గర పెట్టుకోండి. చక్కగా ఇటే పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకుని చేయండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహస్పతి పత్రం పూజయామి. ఓం ఉమాసుతాయ నమః బిల్వపత్రం పూజయామి. బిల్వపత్రాలంటే మారేడు దళాలు వేయండి. బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః గరిక వేయండి. ఓం గజాననాయ నమః దూర్వయుగ్మపత్రం పూజయామి. ఓం హరసునవే నమః దాతృపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం తీసుకోండి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం ఉంటుంది తీసుకోండి, అందులో తులసి పత్రం పూజయామి. తులసి పత్రాన్ని ఈ vinayakachavithi రోజు ఒక్కరోజే స్వామివారికి చేయాలి. తులసి పత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం మామిడాకు వేయను చూతపత్రం పూజయామి.
నా బ్యాగ్లో ఉంది.
ఓం వికటాయ నమః తెల్లపూరున అదే కరివేరం వికటాయ నమః కరివేరపత్రం పూజయామి.
నా బ్యాగ్
ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వటివే నమః దాడిమీ పత్రం పూజయామి. ఓం సురేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గణికపత్రం పూజయామి. ఓం యభాభక్తాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వతార్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః ఆర్యపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రం పూజయామి. నమస్కారం చెయ్యండి. ఇప్పుడు అష్టోత్తర శతనామాలతో పుష్పాలు అక్షతలో పూజ చేయాలి. అయ్యా పుష్పాలు తీసుకోండి, చక్కగా ఒక్కొక్క పుష్పం వేస్తూ పూజ చేయండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః అనుకుంటూ అష్టోత్తర శతనామ పూజ
పుష్పాలు వేయకుంటే అక్షంతలు
ఆకులు చింపొద్దు, ఆకులు ఆకులు అట్లే
చేయాలి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం
అయిపోయింది ఆకులు, పువ్వులు అక్షంతలు వేయలేదు.
ఏం కాదు, ఆకులు ఏం వేసేసేదాన్ని
వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ప్రాజ్ఞనదయే నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః,
వద్దు, ఇప్పుడు వేయకు, పూలు వేయకు.
కానీ.
ఓం కృతినే నమః, ఓం మంగళస్వరూపాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాడాత్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామరీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురార్ఘ్నే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజటిరాయ నమః. ఓం హంసగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధోత్కంఠాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గంభీరనిధనాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం వ్యాకృతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖగవాహనాయ నమః. ఓం ఫలోస్థితాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్టే నమః. ఓం పురుషోత్తమవరాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం భక్తనతయే నమః. ఓం భవగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యదర్శనే నమః. ఓం సఖాయ నమః. ఓం సంసారాంబునిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకణ మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాధరభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం జితామన్మదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపేస్తవన ప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదేవిదయేక విదాయకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. సతతోస్థితాయ నమః. ఓం విఘ్నతకారిణే నమః. ఓం విశ్వధృతే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజితే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వరప్రదాయ నమః. ఓం ఆక్రాంత చతుచిత్ర సంకాసాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. అగరవత్తులు వెలిగించండి. ధూపమాగ్రాపయామి.
వనస్పత్యర్భవేర్దివ్యై నానాగంధై సుసంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపాయం ప్రతిగుహ్యతాం. స్వామి వారికి చూపించండి. ధూపమాగ్రాపయామి దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశ గృహాణ మంగళం శ్రీ మహాగణాధిపతయే నమః.
అది గడ్డ గడ్డ పోసేయండి, గడ్డ పోయండి, గడ్డ పోసేయండి.
ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి.
మీద గడ్డ
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం
కొబ్బరికాయ కొట్టండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ కొబ్బరికాయ
కొబ్బరికాయ అది ఆ గ్లాసు.
గ్లాస్ గ్లాస్ గ్లాస్.
కొబ్బరికాయ కొట్టినాక హారత, హారతి అయిపోయినాక కొబ్బరికాయ తీసుకోండి.
మహాగణాధిపతయే నమః.
హారతి హారతి.
అద కథా ప్రారంభ. కథ చెప్పే ముందు రెండు అక్షతలు తీసుకొని భక్తి శ్రద్ధలుగా కథ వినండి.
అక్షంతలు చేతిలో పట్టుకొని తినాల కంపల్సరీ.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏ నీలోచన పల్లవపాణి అలిని వేణు పద్మజరాణి వీణా పుస్తకపాణి వాణీ నాజిహ్వయంద వసయం భగదే ప్రణాదేవే సరస్వతే వాజేభిర్వాజినీవతే ధీనామవిత్రియవత్ శ్రీ మహాసరస్వత్యే నమః. అద కథా ప్రారంభ. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణము, తన్నివారణము చెప్పదొడంగెను. పూర్వకాలంలో గజముఖము కలిగినటువంటి గజాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. వాడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇలా చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకానొక సమయంలో పరమశివుడు ప్రత్యక్షమై, ఓ గజాసుర, నీకు ఏం వరం కావాలో కోరుకోవయ్యా అని చెప్పి ఆ గజాసురుని అనుగ్రహించాడు పరమశివుడు. వెంటనే గజాసురుడు రాక్షసతత్వం కలిగినటువంటి అసురుడు కాబట్టి వెంటనే అతను, గజాసుర, నేను చేసిన తపస్సుకు మీరు మెచ్చి నాకు నీ మీ యొక్క అనుగ్రహాన్ని కలిగించారు కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి నేను కోరుకున్న వరాన్ని మీరు నాకు ఇస్తారని నమ్మకంతో నేను అడుగుతున్నాను అని చెప్పి అడిగేసా. అదేమిటయ్యా, నీవు భక్తిగా తపస్సు ఆచరించావు కాబట్టి నీ యొక్క కోరిక నెరవేర్చడం కోసమే నేను ఇక్కడ విచ్చేశాను, కాబట్టి నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి మహేశ్వరుడు గజాసురుడిని అడిగారట. వెంటనే గజాసురుడు, ఓ మహేశ్వర, నిరంతరము కూడా మీరు లింగాకార రూపంలో నా ఉదరంలోనే మీరు నివసించి ఉండాలి అని చెప్పి వరాన్ని కోరారట. వెంటనే మహేశ్వరుడు చెబుతున్నాడు, ఓ గజాసుర, నువ్వు వరాన్ని కోరుకునేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవయ్యా. నేను లయకారకుడను, నేను చేయవలసిన పని నేను చేయలేకపోయినట్లయితే లోకాలన్నీ కూడా కల్లోలం అయిపోతాయి, సృష్టి కూడా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నువ్వు ఒక మరి ఒక్కసారి ఆలోచించే వరాన్ని కోరుకో అని చెప్పారట. వెంటనే వినలేదు గజాసురుడు. నేను కోరుకున్న వరాన్ని నాకు ఇస్తేనే మీరు నన్ను అనుగ్రహించినట్లుగా నేను భావిస్తాను, కాబట్టి నాకు ఆ వరాన్నే కావాలి, మీరు ఎప్పుడు నా ఉదరంలోనే బంధింపబడి ఉండాలి అనే వరాన్నే కోరుకున్నారట. భక్తి వల్లభుడు భగవంతుడు కాబట్టి ఇంకా చేసేది లేక ఎలా జరిగేది అలా జరుగుతుందని చెప్పి ఆ భక్తికి లొంగిపోయాడు ఆ బోలాశంకరుడు. వెంటనే గజాసురు యొక్క గర్భంలో బంధింపబడి ఉన్నాడు పరమశివుడు. వెంటనే భర్త జాడ తెలియక కైలాసంలో పార్వతీదేవి అనేక రకాలుగా అన్వేషిస్తూ ఉందట. దేవతల ద్వారా తెలుసుకుని గజాసుడి యొక్క గర్భంలో బంధింపబడి ఉన్నారు అని చెప్పి గ్రహించి వెంటనే శ్రీ మహావిష్ణువుని ప్రార్థించిందట. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, అమ్మా నీకేం కావాలి అని చెప్పి అడిగేసరికి, అయ్యా ఏమీ లేదు, గతంలో భస్మాసురు బారి నుండి నా భర్తని రక్షించారు, అదేవిధంగా ఇప్పుడు గజాసురుడు యొక్క గర్భంలో బంధింపబడి ఉన్నారట, కావున నా భర్తని మీరే రక్షించాలి అని చెప్పి ఆ పార్వతీదేవి శ్రీహరిని వేడుకుందట. అంత శ్రీహరి పార్వతీదేవి నో నోరడించి పంపెను. అంత ఆ గజాసుర సంహారానికి ఏర్పాట్లు చేయడం కోసమై బ్రహ్మాది దేవతలను ఇంద్రాది దేవతల్ని కూడా పిలిపించి నందిని గంగిరెద్దుగా చేసి బ్రహ్మాది దేవతలందరికీ కూడా తలుకో వాయిద్యాన్ని ఇచ్చి దా గంగిరెద్దు మేళగా నాయకుడిగా వ్యవహరిస్తూ ఆ యొక్క గజాసురు యొక్క సంహారానికి ఇదే ఉత్తమము అని చెప్పి అనుకుని వాళ్ళు ఆ గజాసురు యొక్క రాజ్యంలోకి ప్రవేశించారు. ఆ రాజ్యంలోకి ప్రవేశించి ఆ రాజ్యంలో నాలుగు పక్కలా కూడా ప్రదర్శనలు ఇచ్చేసరికి ఆ నోట ఆ నోటా కూడా గజాసురుడికి తెలిసింది. అయ్యా గజాసుర మహారాజా, మన రాజ్యంలో గంగిరెద్దు మేళగాళ్ళు సంగీతానికి శృతిలయబద్ధంగా వాయిస్తూ నృత్యాన్ని చేయిస్తూ చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉన్నారు అని చెప్పేసరికి, సరే మన రాజభవనంలో కూడా ఆ ప్రదర్శన ఇప్పించండి అని చెప్పి ఆజ్ఞాపించేసరికి ఆ గంగిరెద్దు మేళగాళ్ళను తీసుకుని గజాసురు యొక్క రాజభవనానికి వచ్చి అక్కడ ప్రదర్శన ఇస్తూ ఉన్నారు. ఈ సృష్టిని ఏ విధంగా అయితే ఈ జగత్తునంతా కూడా జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే ఆడిస్తూ ఉన్నారో ఆ గంగిరెద్దుని కూడా చిత్ర విచిత్రంగా ఆడిస్తూ ఉన్నారు. వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలన్నట్లుగానే గజాసురుడు పరమశివుణ్ణి మోసం చేసి వరాన్ని పొందాడు. కాబట్టి ఆ యొక్క గజాసురుని కూడా మోస రూపంలోనే వాడిని వధించాలని శ్రీ మహావిష్ణువు వెంటనే గజాసురుని యొక్క ఆనందభరితుని చేస్తూ ఉన్నారట. వాళ్ళ యొక్క సంగీత శృతిలయబద్ధంగా వాయిస్తూ గంగిరెద్దును చిత్ర విచిత్రంగా ఆడిస్తూ చాలా ఆనందభరితుడైపోయాడు గజాసురుడు. వెంటనే ఓ ఈ గంగిరెద్దు మేళగాళ్ళారా, మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పి గజాసురుడు అడిగేసరికి వెంటనే ఆ గంగిరెద్దుకి మేళకాళ్ళకు నాయకుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు, అయ్యా మహారాజా, మేము కోరుకున్న వరాన్ని మీరు మాకు ఇస్తారా అని చెప్పి అడిగారట. అదేమిటయ్యా, మీరు నన్ను చాలా ఆనందపరిచారు కాబట్టి మీకు ఏం వరం కావాలో కోరుకోండి, మనులు కావాలా, మాణిక్యాలు కావాలా, ఏమి కావాలి అని చెప్పి అడిగేసరికి ఏమీ లేదండి, ఇది శివుని వాహనము నంది కాబట్టి మీ ఉదరంలో బంధింపబడి ఉన్నటువంటి ఆ శివయ్యే మాకు కావాలి అని చెప్పి అడిగారట. వెంటనే ఆశ్చర్యపోయాడు, భయకంపితుడయ్యాడు గజాసురుడు. ఈ వచ్చిన వాళ్ళు సామాన్యులు కాదు, రాక్షసులు సంహరించేటువంటి శ్రీహరేయు రూపంలో వచ్చాడని తెలుసుకుని తనకి మరణం తప్పదు అనుకుని వెంటనే తన గర్భంలో బంధింపబడి ఉన్న మహేశ్వరుని వరాలు అడుగుతున్నాడు. ఓ మహేశ్వర, రాక్షస సంహారైన శ్రీహరి విచ్చేశారు, ఇంకా నాకు మరణం తప్పదు, కావున నాకు రెండు వరాలు ఇవ్వండి. ఒకటి, నా శిరస్సు త్రిలోక పూజ్యం కావాలి, నా చర్మాన్ని మీరు ధరించాలి అని చెప్పి రెండు వరాలు పరమశివుణ్ణి అడిగారట. వెంటనే ఆ ఉదరంలోనే పరమశివుడు అభయాన్నిచ్చాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు నందినికి అధిరోహింపచేసి ఆ గజాసురుడి గర్భాన్ని చీల్చమని చెప్పి ఆజ్ఞాపించాడు. వెంటనే నంది తన యొక్క శృంగముల చేత, అంటే కొమ్ముల చేత ఆ గజాసుడి యొక్క గర్భాన్ని చీల్చేసరికి దేదీప్యమానంగా ఆ పరమశివుడు బయటకు వచ్చారు. శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు పరమశివునికి హితోపదేశం చేస్తున్నారు. ఓ మహేశ్వర, ఎందుకయ్యా నీవు లేనిపోయిన వరాలన్నీ ఇచ్చి ఈ విధంగా రాక్షసుల యొక్క వ్యూహంలో నువ్వు చిక్కుకుంటూ ఉంటావు? ఎందుకు నువ్వు ఈ విధంగా వరాలు ఇస్తావు? వరాలు ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించి వరాలు ఇస్తూ ఉండాలి. లేకపోయినట్లయితే పాముకి పాలు పోసి పెంచితో ఎంతో ఇటువంటి దుర్మార్గులకి, లోకకంటకులైన ఈ రాక్షసులకి ఈ విధంగా వరాలు ఇవ్వడం వల్ల ఇలా అనుభవించవలసి ఉంటుంది. వరాలు ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించి వరాలు ఇస్తూ ఉండు అని చెప్పి హితోపదేశం చేసి గరుడ వాహనం మీద ఆయన వైకుంఠానికి వెళ్ళిపోయారు. బ్రహ్మాది దేవతల వాళ్ళ యొక్క లోకాలకు వెళ్ళారు. కైలాసం విడిచి చాలా కాలం అయింది కాబట్టి మహేశ్వరుడు కూడా తన యొక్క నంది వాహనం మీద వాయువేగంతో కైలాసానికి వెళ్ళారు. పార్వతీదేవికి తెలిసింది భర్త వస్తున్నాడని, గజాసురు యొక్క గర్భం నుండి బంధ విముక్తుడయ్యాడని తెలుసుకుని అభ్యంగ స్నానానికై స్వాగత సత్కారాలకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంది. అభ్యంగ స్నానానికై పూనుకుంది. ఆ సమయానికి శివదూతలు ఎవరు అక్కడ లేకపోవడం వల్ల ఆ పార్వతీదేవి తన ఒంటికి పెట్టుకున్నటువంటి నలుగు పిండి చేత ఒక బాలుని తయారు చేసి తన యొక్క శక్తి చేత అతనికి ప్రాణం పోసి ఆ బాలుని ద్వారం దగ్గర కాపలాగా ఉంచిందట. ఓయి బాలక, ఎవరినీ కూడా నా అనుజ్ఞ లేకుండా లోపలికి రానియరాదు అని చెప్పి ఆజ్ఞాపించిందట. ఆ తల్లి ఆజ్ఞను శిరసా వహిస్తూ ఉన్నాడు ఆ బాలుడు. వెంటనే కైలాసానికి రానే వచ్చాడు పరమేశ్వరుడు. ద్వారం దగ్గర ఈ బాలుడు అడ్డగించాడు. అయ్యా, మీరెవరో కానీ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, అమ్మగారు ఆజ్ఞ కాబట్టి అమ్మగారు వచ్చి ఆజ్ఞ ఇచ్చేంత వరకు కూడా మీరు లోపలికి ప్రవేశించడానికి వీలు లేదు అని చెప్పారట. వెంటనే పరమశివుడు చెబుతున్నాడు, ఓయి బాలక, నన్ను ఎవరనుకుంటున్నావు? ఈ కైలాసానికి అధిపతిని, పార్వతి పార్వతికి పతిని, నన్నే నువ్వు అడ్డగిస్తావా అని చెప్పి అనేసరికి, అయ్యా మీరు కైలాసానికి అధిపతి కావచ్చు, పార్వతికి పతి కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా అమ్మగారు ఆజ్ఞ ఇచ్చేంత వరకు కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఆ కుర్రాడు తూచా తప్పకుండా తల్లి ఆజ్ఞను పాలిస్తూ ఉన్నాడు. పరమశివుడికి చాలా ఆగ్రహం కలిగి చేసేది లేక ఆ బాలుడు కూడా వినిపించుకోవడం లేదు కాబట్టి తన యొక్క త్రిశూలం చేత ఆ బాలుని యొక్క శిరస్సు ఖండించి వేసి లోపలికి ప్రవేశించారట. వెంటనే లోపలికి వెళ్ళేసరికి పార్వతీదేవి పరమశివునికి స్వాగత సత్కారాలన్నీ పూర్తి చేసి కుశల ప్రశ్నలతోటి పలకరించేసరికి పరమశివుడు ఆ బాలుని యొక్క విషయాన్ని ప్రస్తావనకు తీసుకొచ్చారు. ఓ పార్వతి, ఆ బాలుడెవ్వరో కానీ కైలాసానికి అధిపతిని నన్నే ద్వారం దగ్గర అడ్డగించాడు. ఎన్ని విధాలుగా చెప్పినా సరే వినిపించుకోలేదు. అందుచేత వాని యొక్క శిరస్సు ఖండించి వేసి నేను లోపలికి ప్రవేశించాను అని చెప్పారట. వెంటనే పార్వతీదేవి దుఃఖించింది. అయ్యా, ఎంత పని చేశారు మీరు? అల్లారు ముద్దుగా నా యొక్క శక్తి చేత తయారు చేసుకున్న ఆ బాలుని ఈ విధంగా మీరు వధించడం మీకు ధర్మమా అని చెప్పి పార్వతీదేవి దుఃఖించిందట. వెంటనే మహేశ్వరుడు, ఓ పార్వతీ దుఃఖించకు, ఆ బాలుని సజీవుని చేస్తాను అని చెప్పి శివదూతల్ని పిలిచి, ఓ ఈ శివదూతలారా, ఉత్తరముఖంగా ఏ జీవి అయితే శిరస్సు పెట్టి పడుకుంటుందో ఆ జీవి యొక్క శిరస్సు ఖండించి తీసుకురండి అని చెప్పి ఆజ్ఞాపించారట. గతంలో గజాసురుడు తన యొక్క శిరస్సు త్రిలోక పూజ్యం కావాలి అన్నాడు కాబట్టి అదే సమయాన్ని గజాసురు యొక్క ఈయన వధించారు కాబట్టి శిరస్సు పెట్టి పడుకున్నట్లుగా ఏనుగు ఉందట. వెంటనే శివదూతలు వెళ్ళి ఆ యొక్క ఏనుగు యొక్క శిరస్సు ఖండించి, గజము అంటే ఏనుగు, ఆ యొక్క శిరస్సు ఖండించి వెంటనే పరమశివుడి దగ్గర తీసుకొచ్చి ఇచ్చేసరికి ఆ యొక్క గజము యొక్క శిరస్సును ఆ బాలునికి అతికించి అతను సజీవుని చేశాడు మహేశ్వరుడు. గజ ముఖము కలిగినటువంటి వాడి కాబట్టి ఆ కుర్రాడికి గజాననుడు అనేటువంటి పేరు పెట్టారట. అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. మరికొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరుడు మరి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు కుమారస్వామిని నామకరణం చేశారు. అతను సునాయాసంగా తిరగడానికి మయూర వాహనము అంటే నెమలి వాహనాన్ని ఇచ్చారు.
గజానుడికేమో అనిద్యుడు మూషిక వాహనం అంటే ఎలుగు వాహనాన్ని ఇచ్చారు. ఈ విధంగా ఆ కుమారులిద్దరూ కూడా అల్లారు ముద్దుగా తల్లిదండ్రుల యొక్క ప్రేమాభిమాన అనురాగాలు పొందుతూ తల్లిదండ్రులు సేవిస్తూ భక్తిపూర్వకంగా ఈ విధంగా ఉంటూ ఉన్నారు. కొంతకాలానికి భూలోకంలో దేవతలు, ఋషీశ్వరులు, మునులు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులకు విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. ఈ రాక్షసులందరూ కూడా విఘ్నాలు కలిగిస్తూ ఉన్నారు. అందుచేత మునులు ఋషీశ్వరులు అందరూ కూడా కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఓయి మహేశ్వర, మా యజ్ఞయాగాదులకు విఘ్నాలు కలుగుతున్నాయి, కాబట్టి మీలో ఎవరో ఒకరు విఘ్నాధిపత్యాన్ని పొందాలి అని చెప్పి వాళ్ళు ప్రార్థించారట. వెంటనే గజానుడు చూసి, అయ్యా తల్లిదండ్రులారా, ఆ విఘ్నాధిపత్యాన్ని నేను అర్హుడను, కాబట్టి ఆ విఘ్నాధిపత్యాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి అడిగారట. వెంటనే కుమారస్వామి లేచి, అయ్యా అన్నగారు మరుగుజ్జువాడు, ఆయన కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు, అటువంటి ఆయన విఘ్నాధిపత్యం ఇస్తే ఆయన ఏం చేయగలడు? అందుచేత నేను బల పరాక్రమవంతుణ్ణి, నా వాహనం కూడా వాయువేగ మనోవేగాల్లో వెళ్తూ ఉంటుంది, అందుచేత ఆ విఘ్నాధిపత్యాన్ని అర్హుడిని నేనే అని చెప్పి కుమారస్వామి అడిగేసరికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా చిరునవ్వు నవ్వుతూ, ఓయి కుమారులారా, మీలో ఎవరైతే ముందుగా ముల్లోకాలలో ఉండే పుణ్య నదులలో స్నానమాడి కైలాసానికి వస్తారో వాళ్ళకే విఘ్నాధిపత్యం లభిస్తుంది అని చెప్పి వాళ్ళిద్దరికీ కూడా పరీక్ష పెట్టారట. వెంటనే బలగర్వితుడైనటువంటి కుమారస్వామి, నేను బల పరాక్రమవంతుణ్ణి, కావున ఆ విఘ్నాధిపత్యాన్ని నేనే చేజిక్కించుకుంటాను అని చెప్పి వెంటనే కుమారస్వామి వాయువేగ మనోవేగాలలో పుణ్యనదీ స్నానానికి వెళ్ళిపోయాడు. ఈ గజానుడు కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు. అయ్యా తల్లిదండ్రులారా, నా అవస్థలో తెలిసి మీరు ఈ విధంగా ఇటువంటి పరీక్ష పెడితే ఎలాగా, నేను ఏమీ చేయలేను అని చెప్పి తల్లిదండ్రులతో ప్రాధేయపడి ప్రార్థిస్తూ ఉన్నాడు. అదే సమయానికి నారద మహర్షి కూడా అక్కడికి వచ్చారు. ఓయి గజానన, ఎందుకయ్యా దుఃఖిస్తున్నావు? నువ్వు ధర్మ సూక్ష్మాన్ని గ్రహించలేకపోతున్నావు. శ్రీమన్నారాయణ అష్టాక్షరి మహామంత్రాన్ని జపించి నీ తల్లిదండ్రుల చుట్టూ కూడా మూడు సార్లు కనుక నీవు ప్రదక్షిణం చేసినట్లయితే ఈ భూమండలాన్నే ప్రదక్షిణం చేసిన ఫలితం నీకు కలుగుతుంది. ఎందువలనంటే తల్లిదండ్రులు మించిన దైవం లేదు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరులు లయకారకులు కాబట్టి వాళ్ళ చుట్టూ కనుక తిరిగినట్లయితే ఈ విశ్వం యొక్క చుట్టూ కూడా ప్రదక్షిణం చేసిన ఫలితం నీకు కలుగుతుంది. ఈ భూమండలంలో ఎన్ని పుణ్యనదులు ఉన్నాయో ఆ నదుల చుట్టూ కూడా నదులలో స్నానం చేసిన ఫలితం నీకు కలుగుతుంది అని చెప్పి ధర్మ సూక్ష్మాన్ని జ్ఞాపకం చేసేసరికి వెంటనే
ఉన్నప్పుడు మంచిగా ఉండే.